Hello everyone, welcome to our platform. So ఈ వీడియోలో మనం వచ్చేసి టీఎస్పీఎస్సీకి సంబంధించి అకౌంట్స్ ఆఫీసర్ యొక్క వెబ్ ఆప్షన్స్ ఏ విధంగా పెట్టాలి అనే డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. సో ప్రజెంట్ అయితే మనం TSPSC or Telangana State Public Service Commission సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. అండ్ ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. వన్స్ మీరు లింక్ అనేది ఓపెన్ చేసినట్టయితే మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. అండ్ మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో మనకు అదర్ సర్వీసెస్లో వచ్చేసి web options for accounts officer అని అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మన యొక్క డీటెయిల్స్ ద్వారా లాగిన్ అయ్యి సో మనం వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి అయితే ట్యాబ్ అనేది ఎనేబుల్ అవుతుంది. అండ్ వన్స్ మనం అక్కడ వెబ్ ఆప్షన్ సంబంధించిన ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా సో వెబ్ ఆప్షన్స్ అనే ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అకౌంట్స్ ఆఫీసర్ సంబంధించి జూనియర్ అకౌంట్ ఆఫీసర్ కావచ్చు, సీనియర్ అకౌంటెంట్ ఆఫీసర్ కావచ్చు, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావచ్చు, ఈ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. అండ్ ఈ యొక్క వెబ్ ఆప్షన్స్ పెట్టడం కోసం మనకు కావాల్సిన డీటెయిల్స్ ఏంటంటే క్యాండిడేట్ యొక్క టీఎస్పీఎస్సీ ఐడి కావాలి. అండ్ క్యాండిడేట్ యొక్క సో ఈ యొక్క జూనియర్ అకౌంట్ ఆఫీసర్ కావచ్చు, అకౌంట్స్ ఆఫీసర్ ఎగ్జామ్ రాసిన హాల్ టికెట్ నెంబర్ కావాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ థింగ్ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అయితే కావాలి. సో ఈ డీటెయిల్స్ అనేది కన్ఫర్మ్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా మనకు సెక్యూరిటీ క్యాప్చా అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ క్యాప్చా అనేది ఇక్కడ ఎంటర్ చేసి గెట్ డేటా పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మన డీటెయిల్స్ అనేది కన్ఫర్మ్ చేసుకొని గెట్ డేటా పైన క్లిక్ చేయగానే సో మన యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబర్ ఏదైతే ఉంటుందో that is TSPSC OTR తోటి లింక్ అప్ అయింది. ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఓటీపీ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మనకు నెక్స్ట్ ట్యాబ్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి డీటెయిల్స్ అయితే ఎనేబుల్ అవుతాయి. సో ప్రజెంట్ అయితే నాకు సంబంధించిన టీఎస్పీఎస్సీ ఐడి అండ్ నా యొక్క హాల్ టికెట్ నెంబర్, నా డేట్ ఆఫ్ బర్త్ అండ్ ఇక్కడ ఇచ్చిన సెక్యూరిటీ క్యాప్చా అనేది ఎంటర్ చేసి నేను గెట్ డీటెయిల్స్ పై అయితే క్లిక్ చేస్తున్నాను. Wait for that. And once ఈ విధంగా మనకు సంబంధించిన టీఎస్పీఎస్సీ ఐడి అండ్ అదేవిధంగా అకౌంట్స్ ఆఫీసర్ సంబంధించిన hall ticket and next thing వచ్చేసి మన డేట్ ఆఫ్ బర్త్ అండ్ అక్కడ ఇచ్చిన డీటెయిల్స్ అనేది కన్ఫర్మ్ చేసుకొని గెట్ డేటా పైన క్లిక్ చేయగానే మన యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఓటీపీ అయితే సెండ్ చేయడం జరుగుతుంది. అండ్ ఆ ఓటీపీ అనేది సో ఇక్కడ ఇచ్చిన ఆప్షన్లో ఎంటర్ చేసి మనం సబ్మిట్ పైన క్లిక్ చేయాలి. ఇన్ కేస్ మీరు మీ యొక్క టీఎస్పీఎస్సీ ఐడి మర్చిపోయినా, హాల్ టికెట్ నెంబర్ మర్చిపోయినా, లేదా మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ రాకపోయినా సో వీటిని ఏ విధంగా రికవరీ చేసుకోవాలి లేదా అప్డేట్ చేసుకోవాలి అనేది మేము ప్రీవియస్లో డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. సో ఆ వీడియో చూస్తూ మీరు if ID మర్చిపోతే ఐడి రికవర్ చేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా హాల్ టికెట్ నెంబర్ ఐడెంటిఫై చేయకపోతే అండ్ మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ని ఐడెంటిఫై చేసుకోవచ్చు. లేదా మొబైల్ నెంబర్ని అప్డేట్ చేసుకోవాలనుకున్నా కూడా మొబైల్ నెంబర్ని కూడా మీరు అప్డేట్ చేసుకోవచ్చు. సో చెప్పే స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ద్వారా మీరు మీ మొబైల్కి వచ్చిన ఓటీపీ అనేది ఇక్కడ కన్ఫర్మ్ చేసుకొని సబ్మిట్ పై అయితే క్లిక్ చేయాల్సి ఉంటుంది. ప్రజెంట్ అయితే నేను నా ఓటీపీ కన్ఫర్మ్ చేసుకొని సబ్మిట్ పైన క్లిక్ చేస్తున్నాను. Wait for that. And once మనం ఓటీపీ అనేది కన్ఫర్మ్ చేసుకొని సబ్మిట్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా మనకు సంబంధించి అకౌంట్స్ ఆఫీసర్ యొక్క వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి డీటెయిల్స్ అయితే ఎనేబుల్ అవుతాయి. అండ్ దీంట్లో వచ్చేసి సో మనకు సంబంధించిన serial number, first name and అదేవిధంగా టీఎస్పీఎస్సీ ఐడి, క్యాండిడేట్ యొక్క హాల్ టికెట్ నెంబరు, క్యాండిడేట్ యొక్క నేము అండ్ క్యాండిడేట్ యొక్క డేట్ ఆఫ్ బర్త్, క్యాండిడేట్ యొక్క జెండర్ అండ్ జోనల్ వైజ్గా క్యాండిడేట్ యొక్క జోన్ ఏంటి అనే ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. అండ్ ఆ తర్వాత వచ్చేసి క్యాండిడేట్ సంబంధించిన క్యాస్ట్, కేటగిరీ, కమ్యూనిటీ అనేది కూడా అక్కడ డిస్ప్లే కావడం జరుగుతుంది. ఆ డీటెయిల్స్ అయితే మనం ఒకసారి వెరిఫై చేసుకోవాలి. అండ్ ఆ తర్వాత మనం స్క్రోల్ చేసినట్టయితే సో వెబ్ ఆప్షన్స్ సెలెక్ట్ చేసుకోవడానికి డీటెయిల్స్ అయితే ఎనేబుల్ అవుతాయి. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. Web options for selecting department, institution, district wise అయితే ఉంటుంది. సో ఇక్కడ మనకు రైట్ సైడ్ కార్నర్లో ఫస్ట్ వెబ్ ఆప్షన్స్ సెలెక్ట్ చేసుకోవడానికి ఆప్షన్స్ అయితే ఉంటాయి. టోటల్గా మనకి ఇప్పుడు ఎన్ని స్పేసెస్ అయితే ఉన్నాయో ఆ స్పేసెస్ లిస్ట్ అయితే దీంట్లో ఉండడం జరుగుతుంది. సో మనం జస్ట్ ఇక్కడ ఈ యొక్క యారో మార్క్ పైన క్లిక్ చేసినట్లయితే మనకి లిస్ట్ అనేది డిస్ప్లే అవుతుంది. అండ్ ఆ తర్వాత దీంట్లో మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఎన్నైతే సెలెక్ట్ చేసుకోవాలనుకుంటామో వాటిని సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ యాడ్ ఆప్షన్ అయితే ఉంటుంది. యాడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే సో యాడ్ చేసిన ప్రతి ఐటమ్ అనేది మనకు ఇక్కడ యాడ్ కావడం జరుగుతుంది. సో ఇలా మీరు టోటల్గా ఫస్ట్ ప్రియారిటీ దేనికి ఇవ్వాలి, సెకండ్ ప్రియారిటీ దేనికి ఇవ్వాలి, థర్డ్ ప్రియారిటీ దేనికి ఇవ్వాలి అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ మేము జోన్ ఫిఫ్త్ అనుకుందాం. జోన్ ఫిఫ్త్ వచ్చేసి సో జోన్ ఫిఫ్త్ సెలెక్ట్ చేసుకోగానే ఇక్కడ యాడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. సో ఇక్కడ మనం జోన్ ఫిఫ్త్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ ఆ తర్వాత యాడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. వన్స్ యాడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే అది దీంట్లోకి రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి ఏదైతే రైట్ సైడ్ కార్నర్ టేబుల్ ఉందో దీంట్లోకి రావడం జరుగుతుంది. అండ్ ఈ విధంగా టోటల్గా మనకి ఇక్కడ వచ్చేసి ఒక 8 to 9 అయితే ఇవ్వడం జరిగింది. ఓవరాల్గా అయితే 10 ఉన్నాయనుకుంటా కౌంట్ చేసుకుంటే. ఈ 10 ప్రియారిటీస్ అనేది మనం ఆర్డర్ వైజ్గా సెలెక్ట్ చేసుకోవాలి. ఫస్ట్ దేనికి ఇవ్వాలి, సెకండ్ దేనికి ఇవ్వాలి అనేది బేస్డ్ ఆన్ వేకెన్సీస్ బట్టి మీరు డిసైడ్ అవ్వాలి. అండ్ మీ జోనల్ని బట్టి, మీ కేటగిరీని బట్టి మీరు డిసైడ్ అయిన తర్వాత సో వాటికి ఇక్కడ మనం ఆర్డర్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. జస్ట్ ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి అండ్ ఇక్కడ ఆర్డర్ ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ టోటల్గా ఆర్డర్ ఇచ్చిన తర్వాత మనం ఎన్నైతే సెలెక్ట్ చేసామో వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే డిస్ప్లే కావడం జరుగుతుంది. అండ్ ఆ తర్వాత జస్ట్ మనం ఇక్కడ ప్రివ్యూ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం ప్రివ్యూ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మనం ఇప్పటి వరకు దాంట్లో ఉన్న ప్రతిదీ సెలెక్ట్ చేసిన తర్వాతనే మీరు ప్రివ్యూ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు వేరే జోన్కి సంబంధం లేదు, ఆ జోన్లో 0 వేకెన్సీస్ ఉన్నాయనుకున్నా కూడా దానికి మీరు కనీసం లాస్ట్ ఆర్డర్ అయినా ఇవ్వాలి, అంటే లాస్ట్ పొజిషన్ ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ సో ఒక జోన్లో ఎటువంటి వేకెన్సీస్ లేవు అనుకుంటే దానికి 10th position, 12th position, last position ఏదైతే ఉంటుందో అలా ఇవ్వాల్సి ఉంటుంది. అలా టోటల్గా మీరు ఫస్ట్ పొజిషన్ నుంచి 10th position వరకు వాటికి ప్రియారిటీ ఇవ్వడం కంప్లీట్ అయిన తర్వాత అండ్ ఇక్కడ యాడ్ చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత జస్ట్ ఇక్కడ ప్రివ్యూ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే మీ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడం కంప్లీట్ అవుతుంది. సో ప్రజెంట్ అయితే నేను ఏ విధంగా యాడ్ చేయాలి అనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Wait for that. Web options ఇవ్వడం కోసం మనం యారో మార్క్ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే ఈ విధంగా టోటల్గా మనకు అప్ టు 15 వరకు సో లిస్ట్ అయితే డిస్ప్లే కావడం జరుగుతుంది. అండ్ ఈ 15లో మీరు ఏ జోన్కి అయితే లోకల్ అవుతారో అండ్ ఆ లోకల్ అయిన వాటికి ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలి. అండ్ రిమైనింగ్ ఆల్ జోన్స్కి మనం నాన్ లోకల్ అవుతాం కాబట్టి వాటికి నెక్స్ట్ పొజిషన్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మేము వచ్చేసి జోన్ ఫిఫ్త్కి సో లోకల్ అయినట్లయితే జోన్ ఫిఫ్త్కి ఫస్ట్ ప్రియారిటీ ఇస్తాం. జోన్ ఫిఫ్త్లో ఉన్న జూనియర్ అకౌంటెంట్ ఆఫీసర్కి ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలి. అండ్ అదేవిధంగా జోన్ ఫిఫ్త్లో ఉన్న సీనియర్ అకౌంటెంట్ ఆఫీసర్కి ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలి. ఇన్ కేసు మల్టీ జోన్ 2 ఉన్నట్లయితే దానికి థర్డ్ పొజిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మనం ఫస్ట్ ప్రియారిటీ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇలా టోటల్గా మనకు 15 ప్రియారిటీస్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో మీరు ఏ జోన్కు సంబంధించిన క్యాండిడేట్స్ అయినా అప్ టు 15 వరకు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ వెబ్ ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు ఏంటంటే జస్ట్ మనకు లెఫ్ట్ సైడ్ కార్నర్లో ఉన్న బాక్స్లో మనకు లిస్ట్ అనేది డిస్ప్లే అవుతుంది ఈ విధంగా. సో మీరు జస్ట్ ఒక లిస్ట్లో ఉన్న ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని యాడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం యాడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే సో రైట్ సైడ్ కార్నర్లో ఉన్న టేబుల్ ఏదైతే ఉంటుందో దాంట్లో మీకు సో ఆ కాలేజెస్ ఆ లిస్ట్ అనేది డిస్ప్లే అవుతుంది. జస్ట్ మీరు ఏంటంటే ఆ బాక్స్లో టిక్ మార్క్ చేసుకొని ఓకే చేసినట్టయితే పొజిషన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. సో ప్రజెంట్ మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే మేము అప్ టు ఒక 4 ప్రియారిటీస్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ జోన్ 3లో ఉన్న ఏదైతే సీనియర్ అకౌంటెంట్ ఆఫీసర్ ఉందో లేదా జోన్ 3లో ఉన్న జూనియర్ అకౌంటెంట్ ఆఫీసర్ ఏదైతే ఉందో దానికి ప్రియారిటీ ఇవ్వాలనుకున్నప్పుడు అది సెలెక్ట్ చేసుకొని జస్ట్ యాడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. ఈ విధంగా యాడ్ ఆప్షన్ పైన క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ మనకు రైట్ సైడ్ కార్నర్ టేబుల్ ఉంటుంది, దాంట్లో క్లిక్ చేసి సో ఇక్కడ మనం జోన్ 3కి సంబంధించిన ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. వన్స్ మనం సెలెక్ట్ చేసుకున్నట్టయితే అది కూడా అందులో యాడ్ కావడం జరుగుతుంది. సో యాడ్ అయినట్లయితే సో ఇక్కడ మనకు టోటల్గా 5 కాస్త 6 నెంబర్గా చూపించడం జరుగుతుంది. సో ఇప్పుడు మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు.
6 అయితే యాడ్ కావడం జరిగింది. సో ఇలా మీరు ఫస్ట్ వచ్చేసి లెఫ్ట్ సైడ్ కార్నర్లో ఉన్న బాక్స్లో మీరు ఏదైతే సెలెక్ట్ చేసుకోవాలనుకుంటున్నారో దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ ఆ తర్వాత సెకండ్ పాయింట్ వచ్చేసి యాడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అండ్ థర్డ్ పాయింట్ వచ్చేసి రైట్ సైడ్ కార్నర్లో ఉన్న బాక్స్లో దానికి టిక్ మార్క్ చేసి ఓకే పైన క్లిక్ చేయాలి. ఇలా టోటల్గా మనము 15 ప్రియారిటీస్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ ఈ 15 ప్రియారిటీ ఇచ్చేటప్పుడు మనం కేర్ఫుల్గా అయితే ఇవ్వాలి. ఒకవేళ అనుకోకుండా వేరే ఇచ్చాము, వాటిని రిమూవ్ చేయాలంటే ఎలా అంటే జస్ట్ మీరు సో ఇక్కడ ఓకే పైన క్లిక్ చేసుకొని రిమూవ్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అది రిమూవ్ అయ్యే వరకు డైరెక్ట్గా పర్టికులర్గా ఒక ఐటమ్ని రిమూవ్ చేయడానికి అయితే ఛాన్స్ ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు అప్ టు 15 అనేది ప్రియారిటీ ఇచ్చారు, దాంట్లో మీరు సెకండ్ పొజిషన్ మార్చాలి, థర్డ్ పొజిషన్ మార్చాలి అనుకుంటే సో అప్ టు 15 వరకు ఏదైతే సెకండ్ పొజిషన్ ఉందో అక్కడి వరకు మనం రిమూవ్ చేస్తూనే ఉండాలి. 14 టైమ్స్ రిమూవ్ చేసి సో అప్పుడు మీరు పొజిషన్ అనేది చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి పొజిషన్స్ ఇచ్చేటప్పుడు కేర్ఫుల్గా ఇవ్వండి. లెఫ్ట్ సైడ్ బాక్స్లో ఉన్న ఐటమ్స్ ఏవైతే ఉంటాయో వాటిని సెలెక్ట్ చేసుకోవాలి. దేనికైతే ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలనుకుంటున్నారో దాన్ని ఫస్ట్ సెలెక్ట్ చేసి యాడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత రైట్ సైడ్ బాక్స్లో మనకు ఈ విధంగా మళ్ళీ మనకు లిస్ట్ అనేది డిస్ప్లే అవుతుంది. వాటికి మనం జస్ట్ ఓకే ఆప్షన్ డిక్లరేషన్ బాక్స్లో టిక్ మార్క్ చేసుకొని ఓకే పైన క్లిక్ చేయాలి. అవి దాంట్లోకి రావడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే మేము జోన్ 5కి సంబంధించిన వాళ్ళం కాబట్టి సో ఫస్ట్ 2 పొజిషన్స్ ఏవైతే ఉంటాయో వాటికి జోన్ 5th అయితే ఇచ్చేస్తున్నాము. ఫస్ట్ వన్ వచ్చేసి junior accountant officer zone 5th ఇచ్చాము. సెకండ్ వన్ వచ్చేసి సీనియర్ అకౌంటెంట్ ఆఫీసర్ జోన్ 5కి అయితే ఇవ్వడం జరిగింది. అండ్ థర్డ్ ఆప్షన్ వచ్చేసి ఏంటంటే మేము చార్మినార్ జోన్కి ఇవ్వాలి అనుకుంటున్నాం కాబట్టి థర్డ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని యాడ్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మళ్ళీ దాన్ని మనం లిస్ట్ అవుట్ అనేది చేసుకోవాలి. సో నెక్స్ట్ ఫోర్త్ ఆప్షన్ కూడా మేము యాదద్ జోన్ 6కే ఇచ్చేస్తున్నాము. ఆ విధంగా సెలెక్ట్ చేసుకుంటే టోటల్గా 4 ఆప్షన్స్ వస్తాయి. సో జోన్ 5thలో 2 ఆప్షన్స్, జోన్ 6thలో 2 ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ తర్వాత వచ్చేసి జోన్ 7th అయితే మేము సెలెక్ట్ చేసుకుంటున్నాం. జోన్ 7thలో ఉన్న జూనియర్ అకౌంటెంట్ ఆఫీసర్కి 5th position ఇచ్చేస్తున్నాము. అండ్ అదేవిధంగా జోన్ 7thలో ఉన్న సీనియర్ అకౌంటెంట్ ఆఫీసర్కి 7th position అయితే ఇవ్వాలి అనుకుంటున్నాం. సో ఈ విధంగా మనం ఫస్ట్ లెఫ్ట్ సైడ్ కార్నర్లో ఉన్న బాక్స్లో వాటిని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత యాడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అండ్ తర్వాత రైట్ సైడ్ కార్నర్లో ఉన్న బాక్స్లోకి వచ్చేసి డిక్లరేషన్ బాక్స్లో టిక్ మార్క్ చేసి ఓకే పైన క్లిక్ చేయాలి. సో ఇలా మీరు టోటల్గా 15 వాటికి ప్రియారిటీ ఇవ్వాలి. ప్రజెంట్ నేను వచ్చేసి ఏంటంటే అప్ టు 7 ప్రియారిటీస్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనం ఎన్నిటికి ప్రియారిటీ ఇచ్చామనేది మనకి ఇక్కడ రైట్ సైడ్ కార్నర్లో వెంటనే డిస్ప్లే అవుతుంది. సో ఇప్పుడు మీరు క్లియర్గా చూడొచ్చు, 6th positions అయితే అక్కడ మనకు డిస్ప్లే అవుతున్నాయి. సో నెక్స్ట్ యాడ్ చేసే కొద్దీ 7th position, 8th position, 9th position అనేది మీకు డిస్ప్లే కావడం జరుగుతుంది. సో ఇలా మీరు అప్ టు 15 వరకు ప్రియారిటీస్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. రైట్ సైడ్ కార్నర్లో మనం ఆప్షన్స్ ఇవ్వడం ఉంటుంది, లెఫ్ట్ సైడ్ కార్నర్లో సెలెక్ట్ చేసుకోవడం అయితే ఉంటుంది. సో ఇలా టోటల్గా సో ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను 14 వరకు కంప్లీట్ చేసుకోవడం జరిగింది. అండ్ 15th position దేనికైతే ఇస్తారో దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. 15th position వచ్చేసి మేము మల్టీ జోన్ 1కి అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మల్టీ జోన్ 1లో వచ్చేసి టోటల్గా మనకి ఇప్పుడు 15 కంప్లీట్ అయిపోయాయి. వీటిని 15 సెలెక్ట్ చేసుకున్నట్టయితే ఇంకా మనకు లెఫ్ట్ సైడ్ కార్నర్లో సెలెక్ట్ చేసుకోవడానికి అయితే ఏమీ ఉండవు. ఇలా టోటల్గా మీరు వేటి వేటికి అయితే ప్రియారిటీ ఇవ్వడం జరిగిందో వాటిని ఒకసారి వెరిఫై చేసుకోవాలి. సో మీరు ఇక్కడ జోన్ 5thలో ఫస్ట్ 1కి ఇవ్వడం జరిగింది, జోన్ 5thలోనే సెకండ్ వన్ ఇచ్చాము, 6th zone ఇవ్వడం జరిగింది, 7th zone ఇవ్వడం జరిగింది. అండ్ ఫస్ట్ వచ్చేసి 5th zone, తర్వాత 6th, తర్వాత వచ్చేసి 7th, తర్వాత 4th జోన్కి ఇచ్చాము, తర్వాత థర్డ్ జోన్లో ఉన్న జూనియర్ అకౌంటెంట్ ఆఫీసర్కి అండ్ సెకండ్ జోన్లో ఉన్న జూనియర్ అకౌంటెంట్ ఆఫీసర్కి ఇలా టోటల్ ప్రియారిటీ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇలా మీకున్న ఒక ఐడియాని బట్టి మీరు ఈ యొక్క ప్రియారిటీ ఇచ్చేసుకోవచ్చు. లేదా ప్రియారిటీ ఇచ్చేటప్పుడు మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మా యొక్క కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినట్టయితే మేము రిప్లై చేస్తాము. అండ్ ఈ విధంగా టోటల్ 15 ప్రియారిటీస్ అనేది మనం సెలెక్ట్ చేసుకున్న తర్వాత ప్రివ్యూ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే వాటి ఆర్డర్ అనేది మనకు డిస్ప్లే అవుతుంది. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో నేను జోన్ ఫిఫ్త్కి సంబంధించి కాబట్టి ఫస్ట్ టూ ఆప్షన్స్ అనేది జోన్ ఫిఫ్త్కి ఇచ్చాను. తర్వాత జోన్ సిక్స్కి ఇవ్వడం జరిగింది. జోన్ సెవెంత్కి ఇచ్చాను, జోన్ ఫోర్త్కి ఇచ్చాను. తర్వాత 3, 2, 1 వచ్చేసి జూనియర్ అకౌంటెంట్, 3, 2, 1 వచ్చేసి సీనియర్ అకౌంటెంట్, తర్వాత మల్టీ జోన్ వన్కి ఇచ్చాము. ఇలా టోటల్గా 15 ప్రియారిటీస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇలా టోటల్ ప్రియారిటీ ఇవ్వడం కంప్లీట్ అయిన తర్వాత ఇన్ కేస్ మీరు ఏమైనా చేంజెస్ చేసుకోవాలి అనుకుంటే మనకి ఇక్కడ ఎడిట్ ఆప్షన్ అయితే ఉంటుంది. ఎడిట్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మళ్ళీ మీరు ప్రియారిటీ ఆర్డర్ ఇవ్వచ్చు. సో లేదు, ఇదే పర్ఫెక్ట్గా ఉంది, ఇంకా నేను ఎడిట్ చేసుకోవాల్సిన అవసరం లేదు అనుకుంటే అక్కడ మనకి సబ్మిట్ ఆప్షన్ అయితే ఉంటుంది. దానిపైన క్లిక్ చేసి మీరు ఫైనల్ సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుంది. అండ్ వన్స్ మన వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడం కంప్లీట్ కాగానే ఈ విధంగా క్లియర్గా ఒకసారి అయితే వెరిఫై చేసుకోవాలి. అండ్ వెరిఫై చేసుకొని అక్కడ సబ్మిట్ ఆప్షన్ అయితే ఉంటుంది. సబ్మిట్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం సబ్మిట్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా "Successfully submitted your web options" అని ఉంటుంది. And "Click here to download" అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ఆప్షన్ పైన క్లిక్ చేసి సో మనకు సంబంధించిన వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నట్టుగా ప్రింట్ అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది మనకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి. అండ్ అదే మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మన కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. All the best.